ఎమ్మెల్యేలందరితో పాటు మీకు సమయం ఇస్తామని వాళ్ళు అంటున్నారు. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినట్లుగా కొన్ని నిమిషాల సమయమే ఇస్తే ఏం మాట్లాడగలను, ప్రజా సమస్యలను సవివరంగా చెప్పగలనా అని వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యాఖ్యానించారు. సభకు రండి, మాట్లాడేందుకు సమయం ఇస్తా అని స్పీకర్ అంటున్నారు కదా అని తమ పార్టీ ఎమ్మెల్యే ఒకరు అనడంతో జగన్ స్పందించారు. నువ్వు ఇంకా మనోళ్ళెవరైనా వస్తే అందరూ వెళ్లి స్పీకర్ను కలిసి అడగండి, తగిన సమయం ఇస్తామని ఆయన హామీ ఇస్తే మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే రేపే సభకొస్తా అని పేర్కొన్నారు. గురువారం తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన వైకాపా శాసనసభ సమావేశంలో జగన్ ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సభకు వస్తే మాట్లాడే అవకాశం ఇస్తామని వాళ్ళు చెబుతారు, కానీ చేసేది వేరే ఉంటుంది. 2-3 అంశాలపై మొన్న నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రెజెంటేషన్ ఇస్తే గంటపైనే పట్టింది. అలా ప్రజా సమస్యలపై సభలో వివరించేందుకు సమయం ఇస్తారా? ఎమ్మెల్యేలకు ఇచ్చినట్లు సమయం ఇస్తామంటే వచ్చి మాత్రం ఏం చేయగలం? వాళ్ళు పూర్తి స్థాయిలో సమయం ఇవ్వరు. అందుకే సభకు వెళ్లకుండా ఇక్కడ ప్రెస్ మీట్లో ప్రభుత్వాన్ని ఎండగట్టాలని నిర్ణయించాం. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపై మనం కోర్టుకు వెళ్లాం. కోర్టు నుంచి వచ్చిన సమన్లకు స్పీకర్ సమాధానం ఇవ్వడం లేదు అని జగన్ చెప్పినట్లు సమాచారం. 60 రోజులు సభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామంటూ మాట్లాడుతున్నారు. చంద్రబాబు సభకు రాకపోతే ఆయనపై వేటు పడిందా? లేదు కదా. అయినా మనం ఉభయ సభల ఉమ్మడి సమావేశంలో గవర్నర్ ప్రసంగ సమయంలో హాజరయ్యాం. ఏటా అలా వెళ్తున్నాం. గవర్నర్ ఎదుట మన సమస్య ప్రస్తావించి మనకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పి వస్తున్నాం. నేను సభకు వచ్చాననేందుకు గవర్నరే సాక్ష్యమని జగన్ పేర్కొన్నట్లు తెలిసింది. మీరు రాకపోయినా కనీసం ఎమ్మెల్యేలైనా అసెంబ్లీకి వస్తే బాగుంటుందని కొందరు ప్రస్తావించారు. ఎమ్మెల్యేలను అసెంబ్లీకి వెళ్లకండని నేను ఆపలేదు. పెద్దిరెడ్డన్నా నువ్వు పెద్దరికం తీసుకుని ఎమ్మెల్యేలను అసెంబ్లీకి తీసుకువెళ్తావా అన్న పెద్దిరెడ్డితో పాటు ఎమ్మెల్యేలు సభకు వెళ్లాలనుకుంటే వెళ్లొచ్చు అని జగన్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. అయితే సభకు వెళ్లేందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సముఖత వ్యక్తం చేయలేదని తెలిసింది. శాసన మండలిలో మనకు మంచి బలం ఉంది. రాజీ పడకుండా మన ఎమ్మెల్సీలందరూ ప్రజల కోసం గట్టిగా పోరాడాలి. రాజకీయంగా ఎదిగేందుకు మీకు ఇది అవకాశం. ఎవరు ఎలా పనిచేస్తున్నారో గమనిస్తుంటామని ఎమ్మెల్సీలకు జగన్ చెప్పారు.